ఇటీవల కామారెడ్డి జిల్లాలో కల్తీకల్లు ఘటన జరగడం చాలా బాధాకరమని, బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకున్నామని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు. నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సమీక్షా సమావేశంలో పాల్గొన్న మంత్రి రాష్ట్రంలో పారదర్శక పాలన అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యమన్నారు. ప్రజల నుంచి స్వీకరించిన దరఖాస్తులను 48 గంటల్లో పరిష్కరించాలని జిల్లా కలెక్టర్కు ఆదేశించారు.
బర్త్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ కూడా ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా 48 గంటల్లోనే ఆ సర్టిఫికేట్ ఇష్యూ కావాలని జిల్లా కలెక్టర్ గారిని సంబంధిత అధికారులు ఆదేశించడం జరిగింది. దీంతో పాటుగా 500 రూపాయల గ్యాస్ సబ్సిడీకి సంబంధించి ఉన్నటువంటి కనెక్షన్స్కు వస్తు సబ్సిడీ కొంత వ్యత్యాసం కనపడతా ఉంది. రేషన్ కార్డు తప్పకుండా, ఆధార్ నెంబర్ తప్పకుండా దాన్ని మళ్ళీ డోర్ టు డోర్ సర్వే చేసి ఎవరికైతే అర్హత ఉండి కూడా రాలేదో వాళ్లకు వాటిని సరిచేసి ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడం. ఈ యొక్క భూభారతికి సంబంధించి కూడా ధరణికి సంబంధించి ఎన్నో లోపాలు ఉండి రైతాంగం అయితే ఇబ్బందులు పడతా ఉన్నారో వాటన్నింటిని కూడా కొత్త చట్టం ప్రకారం ఆ వెసులుబాటు కల్పించడం జరిగింది.